కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. శనివారం గీసుకొండ మండల కేంద్రంలోని కోనయామాకుల రైతు వేదికలో నలభై ఆరు మంది లబ్ధిదారులకు పదిహేను లక్షల అరవై ఎనిమిది వేల విలువ గల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుపేదలకు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని అన్నారు. పేదరికంతో బాధపడుతూ అనారోగ్యాల బారిన పడుతున్న వారికి వైద్య ఖర్చుల నిమిత్తం ఆర్థిక సాయం అందించడం ద్వారా ప్రభుత్వం భరోసాగా నిలుస్తుందని అన్నారు. ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం, ఆరోగ్యం పట్ల పూర్తి భరోసా కల్పిస్తోందని అన్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చికిత్సకు తగిన ఆర్థిక సహాయం అందిస్తుందని పేర్కొన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో నిరుపేదల ప్రాణాలు నిలబడుతున్నాయని అన్నారు. రాష్ట్రంలో వైద్యం, విద్యకు సీఎం పెద్దపీట వేస్తున్నారని అన్నారు.
కేటీఆర్, హరీష్ రావు, కవితమ్మ అన్ని రోజులు జైల్లో ఉన్నది. నిన్న కవితమ్మ కూడా బయటకు వచ్చింది. మన సామాన్యులే మన ఊళ్ళో ఏదన్నా తప్పు చేసి జైలు పోయి వచ్చినా, తప్పు చేయకుండా జైలు పోయి వచ్చినా మనం బయటకు వచ్చి ముఖం దుంచాలంటే కొంచెం సిగ్గుపడతాడు. కానీ దగ్గర దగ్గర ఆరు నెలలు ఏడు నెలల పైన ఉన్నట్టున్నది, అంతే కదా. నూట ఎనభై ఎనిమిది రోజులు జైల్లో ఉండొచ్చి కూడా అక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వం బెయిల్ ఇప్పించుకున్నారు. బెయిల్ వచ్చింది అంటే నిర్దోషి అని కాదు. అసలు జైల్లో ఉన్నారు అని అంటేనే ఆ కేసులో పస ఉండి తప్పు చేసిందంటేనే అన్ని రోజులు. లేకుంటే ఇవాళ మనం చూస్తున్నాం, మన దగ్గర కొట్టుకున్నా తిట్టుకున్నా చేసినా ఓ నెల రోజుల్లో పది రోజులలో బెయిల్ వస్తూ ఉంటుంది. మర్డర్ చేసిన వాళ్ళకైనా నెల రెండు నెలల అన్నిటికీ మర్డర్ చేసిన వాళ్ళకన్నా కూడా పెద్ద కేసు అది వాస్తవంగా. ఒక లిక్కర్ కేసులో ఉండడం అంటే.